అని ఆ కుటుంబానికి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ అయితే అర్థమవుతుంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. రాజు దూరం అవడంతో అయోమయంలో ఉన్న అపర్ణ, అలాగే ఇంద్రాణి, అలాగే ధాన్యలక్ష్మి, ప్రకాశం, సుభాష్ అందరూ కూడా ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటారు. ఇక ఇక్కడ పరిస్థితి అయితే మాత్రం యామిని పూర్తిగా తనవాడిగా మార్చుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. తన తండ్రి అయితే పెద్దగా ఇష్టపడడు, కానీ ఇక తల్లి మాత్రం ఫుల్గా సపోర్ట్ అయితే చేస్తుంది కూతురి కోసం. రాజుని నమ్మించడానికి తన వంతు ప్రయత్నాలు ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోదు. ఎంత చెప్పినా ఎన్ని చెప్పినా అయోమయంలో ఉన్న రాజు ఇక అది నిజమో అబద్ధమో అని అనుకుంటూ ఉన్న సమయంలోనే బయటికి వెళితే కాస్త ప్రశాంతంగా ఉంటాడని, ఇక పెళ్లి చేసుకుంటే తనవాడు అయిపోతాడని చెప్పి ప్లాన్ చేసుకుంటుంది యామిని. అలా ప్లాన్ చేసుకున్న యామిని అయితే బయటకు వచ్చేసరికి రాజుని కావ్య చూసేస్తుంది. కావ్య రాజు దగ్గరికి వచ్చేసరికి కళ్ళు తిరిగి పడిపోవడం, రాజు గబగబా ఆసుపత్రికి తీసుకుని వెళ్ళడం, అక్కడి నుంచి యామిని వచ్చి రాజుని తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక నిజంగా రాజుని చూశానని ఇంట్లో చెప్పినా ఎవ్వరూ నమ్మరు. కానీ అప్పుకి వచ్చిన అనుమానం, అలాగే ఇక్కడ కావ్య రాజుని చూశానని చెప్పడం, ఇదంతా కూడా తన అనుమానాన్ని మరింత బలపరుస్తుంది. ఒక పోలీస్ ఆఫీసర్గా అప్పు ఆలోచించడం మొదలు పెడుతుంది. చిన్న క్లూ దొరికితే పోలీస్ ఆఫీసర్స్ ఎంతో ట్రై చేసి నిజంగా అది ఎంతవరకు అబద్ధం నిజమన్నది తేలుస్తారు. ఇక అలాగే ఒక సిఐడిలా ఆలోచించడం మొదలు పెడుతుంది. మళ్ళీ ఒకసారి వెళ్ళి సెర్చ్ చేయాలని, అక్కడ అసలు యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో ఏదైనా చిన్న క్లూ దొరుకుతుందేమో, బావగారు బ్రతికున్నారా లేదా, నిజంగా అక్క చెప్పినట్టు బావగారు బ్రతికే ఉన్నారా, అసలు ఏం జరుగుతుంది, అక్కడికి వెళ్ళాలి అని మరోసారి యాక్సిడెంట్ జరిగిన ప్లేస్కి తన టీంతో సహా అక్కడికి వెళుతుంది. అలా వెళ్ళి అక్కడ అంతా కూడా సెర్చ్ చేస్తూ ఉంటుంది. అణువణువు చిన్న రాయిని కూడా వదిలిపెట్టకుండా. అప్పుడు కన్నీళ్లతో వెతికిన అప్పు ఇప్పుడు ఆలోచనతో వెతకడం మొదలు పెడుతుంది. తన అక్క ఆలోచనే నిజమని ఒకే ఒక చిన్న హోప్తో ఎతకడం మొదలు పెడుతుంది. అలా వెతుకుతూ వెతుకుతూ ఉంటుంది. అప్పుకి ఎక్కడ ఏం కనిపించదు. ఒక కానిస్టేబుల్ అయితే అప్పు దగ్గరకు వచ్చి, మేడం మేడం ఇక్కడేదో లాకెట్ కనిపిస్తుంది మేడం, ఇదేదో చైన్లా ఉంది మేడం అని చెప్పేసి గబగబా ఆ చైన్ తీసుకొచ్చి అప్పు చేతిలో పెడతాడు. అలా పెట్టడంతో అప్పు ఆ చైన్ అయితే తీసుకుంటుంది. అది తీసుకుని ఇది ఎవరిది, ఇక్కడెందుకు పడి ఉంది, ఇది అంతకు ముందు పడిందా, లేకపోతే యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరైనా ఇక్కడికి వస్తే వాళ్ళ మెడలోంచి జారిపోయిందా, ఈ లాకెట్ ఏంటి అని చెప్పి లాకెట్ అయితే ఓపెన్ చేస్తుంది. అలా చేసి నిర్ఘాంతురాలైపోయి ఉండిపోతుంది. ఎందుకంటే ఆ లాకెట్లో ఒక పక్క రాజ్, మరో పక్క ఇక యామిని ఫోటో ఉంటుంది. ఆ రెండు ఫోటోలు చూసి అప్పు షాక్ అయిపోతుంది. తను ఎవరు? బావ ఫోటోని తన లాకెట్లో ఎందుకు వేసుకుంది? అసలు ఈ లాకెట్ ఎవరిది? ఈ లాకెట్ బావ దగ్గర అయితే నేను చూడలేదు, ఇది తనదే, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిదే. ఈ లాకెట్ ఇక్కడ పడుంది. ఇక్కడ బావగారికి సంబంధించిన ఎలాంటి గుర్తులు లేవు. ఆయన చనిపోయారు అనడానికి ఆధారమే లేదు. అలాంటప్పుడు ఈ లాకెట్టు, అలాగే ఆయన ఒకవేళ ఇక్కడ లేకపోతే, ఆయన చనిపోతే, ఆయన బాడీ కూడా కనిపించకపోతే ఆయన సంబంధించిన వస్తువులు ఎందుకు ఇక్కడ ఉన్నాయి? ఎవరో ఒకరు తీసుకుని వెళ్ళిపోకుండా అక్కడ ఆనవాలుగా ఎందుకు వదిలేశారు అని తన ఆలోచనలు వచ్చేస్తాయి. పోలీస్ ఆఫీసర్ కదా, ఇక ఆ కోణంలో ఆలోచించడం మొదలు పెడుతుంది. ముందు ఈ లాకెట్లో ఉన్న ఈ లేడీ ఎవరో ఇంట్లో ఎవరికైనా తెలిసేమో అని చెప్పేసి గబగబా బయలుదేరుతుంది. ఇంట్లో అందరినీ పిలిచి ఆ లాకెట్ చూపిస్తుంది. ఆ లాకెట్ చూపించేసరికి అందరూ షాక్ అయిపోయి ఉండిపోతారు. ఇది కార్ యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో దొరికింది. అసలు ఈ లాకెట్లో ఉన్న ఈ లేడీ ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉండగానే అందరికన్నా లేట్గా వచ్చి ఇక అందులో ఉన్న ఆ యామినిని చూసి యామిని అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే యామినియా, యామిని అంటే ఎవరు కళ్యాణ్ అని చెప్పేసి అడుగుతూ ఉండగానే ఒకప్పుడు అన్నయ్యని ప్రేమించింది. ఆ తర్వాత తనకి కాస్త సైకో బుద్ధి ఉందని, తను కేవలం ఇక అన్నయ్య తనకి మాత్రమే సొంతం కావాలి, అమ్మ నాన్న అయిన వాళ్ళు అలాగే తనకి పుట్టిన పిల్లలు ఎవ్వరూ కూడా వాళ్ళ మధ్యలో రాకూడదు అనే అంత సైకో తను. అందుకనే తనని వదిలేసి దూరంగా వచ్చేశాడు. తన అడ్రస్ కూడా తెలియకుండా మార్చేసి దూరంగా వచ్చి ఎక్కడో తన ప్రపంచంలో తను బ్రతుకుతున్నాడు. కానీ ఇప్పుడు తన ఫోటో ఎందుకు బయటకు వచ్చింది? ఈ విషయాన్ని అందరికీ చెప్పి కుటుంబాన్ని బాధ పెట్టడం ఇష్టం లేక ఇంట్లో ఎవ్వరికీ కూడా చెప్పలేదు. ఒకప్పుడు అన్నయ్య ప్రేమించాడు, ప్రేమ తర్వాత తను సైకో బుద్ధి తెలిసి వదిలేశాడు. కానీ తను డ్రగ్స్కి బానిసైందని, ఎక్కడో అమెరికాలో ఉందన్న విషయం మాత్రం తెలుసు. తను అమెరికా నుంచి వచ్చిన విషయం అయితే నాకు పెద్దగా తెలీదు. కానీ అన్నయ్య నాతో ఈ విషయాలు ఎప్పుడూ చెప్పలేదు. కానీ నాకు తెలుసు, నేను కూడా ఇక అదే కాలేజీకి వెళ్ళాను కాబట్టి ఈ విషయాలన్నీ నాకు తెలిసాయి అని చెప్పేసి కళ్యాణ్ చెప్పడంతో షాక్ అయిపోయి ఉండిపోతారు. అంటే ఇప్పుడు బావ తన దగ్గర ఉన్నాడు, బ్రతికే ఉన్నాడు. తను బావని తీసుకుని వెళ్ళిపోయి ఉండాలి, లేకపోతే మరేదైనా చేసుండాలి. ఏంటప్పు ఇదంతా? అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. అక్క, నీ నమ్మకం నిజమే అని ఇప్పుడు ఈ లాకెట్ దొరికిన తర్వాత నాకు నిర్ధారణ అయింది. నిజమే, నీ నమ్మకం నిజమే. తప్పకుండా ఇక బావగారు బ్రతికే ఉన్నారు. సైకో లాంటి లక్షణాలున్న తను బావగారిని తీసుకుని వెళ్ళిపోయింది. కానీ కేవలం తన ఫోటో పట్టుకుని ఎంతవరకు వెళ్ళాలో చూడాలి. తనని పట్టుకుంటాను, పట్టుకుని బావగారిని కాపాడి నీ ముందుకి తీసుకొస్తాను, నీ నమ్మకం నిజమని ప్రూవ్ చేస్తాను అని చెప్పేసి ఇక అప్పు అయితే చెప్పడం జరుగుతుంది. అలా ఇక అప్పు చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. రాజు బ్రతికున్నాడన్న ఒకే ఒక నిజం ఆ కుటుంబాన్ని ప్రస్తుతానికి ఇక సంతోషంగా ఉండేలా చేయడానికి కారణమవుతుంది. 1000 కళ్ళతో ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుని రాజుని తిరిగి తీసుకొస్తానంది కాబట్టి తప్పకుండా తన రాజు తిరిగి వస్తాడని ఇక ఎన్నో ఆశలతో ఎదురు చూస్తూ ఉంటారు. అలా యామిని గురించి వెతకడం మొదలు పెడుతుంది. ఇక యామిని గురించి వెతకడం మొదలుపెట్టిన అప్పుకి యామిని ఇక పలానా చోట ఉంటుందని, ఈ మధ్య కాలంలోనే అమెరికా నుంచి వచ్చిందన్న నిజం తెలుస్తుంది. ఇక అలా రాజు దగ్గరికి అప్పు అయితే చేరుకోబోతుంది. మరి ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.